అందరికీ నమస్కారం. చేజేతులారా చేసుకున్నటువంటి తప్పులకు ఈరోజు మనం అనుభవిస్తూ ఉన్నాం ఫలాలు. పాకిస్తాన్ అనే ఉగ్రవాద దేశానికి ఎన్నో ఎన్నో అవకాశాలు ఇచ్చాం. లేనిపోని రాజకీయాలతో కొంతమంది, మానవతా హృదయంతో మరికొంతమంది మన పాలకులు ఆ దేశానికి ఇచ్చినటువంటి అవకాశాలు లేదా చూపినటువంటి చలువ ఈరోజు మనకు ఉగ్రవాదం రూపంలో సవాలు విసిరేలా చేస్తూ ఉంది. మన పౌరులు, మన జవాన్ల ప్రాణాలు తీస్తూ ఉంది. కానీ ఇప్పటికీ కూడా కొంతమంది భారతదేశంలో ఉన్నటువంటి దేశద్రోహ శక్తులు పాకిస్తాన్కి వంతపాడుతూ ఉండడం చూస్తూ ఉంటే వారికంటే వీరి వలనే ఈ దేశానికి ప్రమాదం పొంచి ఉంది అని అనిపిస్తూ ఉంది. ఒకసారిగా మనకి స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు పాకిస్తాన్ భారత్ మధ్య జరిగిన యుద్ధాలు, ఒప్పందాలు, ప్రస్తుత పరిస్థితులు, కారణాలు, ఇలా ఇవన్నీ కూడా వీలైనంత తక్కువ సమయంలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎన్నో ఎన్నో అనుమానాలు, బాధ కలిగించేటటువంటి సందర్భాలు, ఇంత మంచి అవకాశం వచ్చినా వినియోగించుకోలేకపోయామే అనే అసంతృప్తులు, ఇవన్నీ కూడా మనకి ఈ వీడియోలో గోచరమవుతాయి. చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. బ్రిటిష్ వాడు రెండు వందల సంవత్సరాల పాటు మనల్ని దారుణముగా ఒక రకమైన బానిసత్వంలో ఉంచి మన మెదళ్లను పాడు చేసి, మన సంస్కృతిని నాశనం చేసి, మన మధ్య ఎన్నో రకాలైనటువంటి విషపు గోడలు పెట్టి విభజించి పాలించి ముక్కలు చెక్కలు చేసిన తర్వాత ఇక స్వాతంత్ర్యం ఇవ్వాల్సి వచ్చింది. రెండో ప్రపంచ యుద్ధం ఎఫెక్ట్తో బ్రిటన్ బలహీనపడింది కనుక ఇక ఏం చేయాలో పాలుపోని స్థితిలో వెళుతూ వెళుతూ తన యొక్క పైత్యాన్ని, తన యొక్క విషాన్ని అంతటినీ కూడా భారత్ పైన నూరిపోసింది. భారత్ని ముక్కలు చేసింది. భారతీయుల మధ్య మతపరమైన విభేదాలు సృష్టించింది. జిన్నా లాంటి ఉన్మాదులు దానికి తోడయ్యారు. నెహ్రూ లాంటి అసమర్థులు ఊతమయ్యారు. ఇవన్నీ కూడా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఒకసారిగా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను ఆ రోజు గురించి మనం తెలుసుకుందాం. నిజానికి నేను ఒక పాడ్కాస్ట్ చేశాను, మన Bharatavarsha ఛానల్లో ఉంటుంది. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనుకి పదిహేను రోజుల ముందు ఏం జరిగింది అనే విషయాలు చాలా క్లియర్ కట్గా చెప్పాను. భయాన్ని కలిగిస్తాయి మీకు. ఎందుకంటే ఆగస్టు పదిహేను మనకి ఇండిపెండెన్స్ వచ్చేస్తుంది అనే దానికంటే ముందే పాకిస్తాన్లో జిన్నా వ్యూహ పన్నాగాలన్నిటి వలన ఊచకోతలు స్టార్ట్ అయిపోయాయి. ఇటు ప్రస్తుత బంగ్లాదేశ్ అంటే ఈ వెస్ట్ బెంగాల్ మొత్తం కూడా అలాగే ఊచకోతలు చేస్తూ ఉన్నారు మతం పేరిట ఉన్మాదంతో. ఇటువంటి పరిస్థితుల్లో స్వాతంత్ర్యం వచ్చింది, సంబరాలు చేసుకుంటున్నారు అని అనుకుంటున్న జనం ఒకవైపు, ఇదేమి స్వాతంత్ర్యం మనల్ని చంపుతూ ఉన్నారు అని చెప్పేసి పారిపోతున్నటువంటి హిందువులు, సిక్కులు మరొక వైపు. ఇలాంటి సంక్లిష్టమైన పరిస్థితిని భారత్ స్వాతంత్ర్యం పొందుతున్న వేళ ఎదుర్కొంది. మన పాఠాల్లో ఈ విషయాలు ఏవి చెప్పలేదండి. ఈ విషయాలు చెప్పుంటే మనకిప్పటికీ స్వాతంత్ర్యం రాలేదు అని నిర్ధారించుకొని ఇంకాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండేవాళ్ళం. స్వేచ్ఛ ఎక్కువైపోయింది. విపరీతమైన స్వేచ్ఛనివ్వడం కూడా భారతీయతను దెబ్బతీస్తుంది భారతీయుల్లో. అదే జరిగింది. నేటికి నిద్రాణంగా ఉంటూ జరుగుతున్నటువంటి ఘోర పరిస్థితుల నుంచి నేర్చుకోకుండా మనకే తిరిగి నీతులు నేర్పుతున్నటువంటి ఈ సోకాల్డ్ లిబరాండ్లు, మేధావులు ఇవన్నీ ఉండేవి కావు. ఒక రకంగా చెప్పాలంటే ఒక మన మనలో గనక ఆ చరిత్ర పట్ల అవగాహన ఉండి ఉంటే భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిందా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున అంటే రాలేదనే చెప్పాలండి. లక్షలాది మంది హిందువులు చంపబడుతూ ఆ శవాలు గుట్టలు గుట్టలుగా భారతదేశానికి పార్సిల్గా వచ్చాయి ఫ్రమ్ the Pakistan. ఎందుకు అనే దానికి సమాధానమే జిన్నా ఉన్మాదం, జిన్నా చేసినటువంటి రాజకీయ పన్నాగం. మేము మా పాకిస్తాన్లో ఉన్నటువంటి హిందువుల్ని బాగానే చూసుకుంటాం అని మాటిచ్చి వన్స్ పాకిస్తాన్ అనే విభజన అనేది అనధికారికంగా ఇంకా అధికారికంగా వెలువడినప్పటి నుంచే కూడా ఈ ఊచకోత స్టార్ట్ చేశారు. లైక్ సేమ్ పరంపర మొన్న కశ్మీర్లో పండిట్లో ఊచకోత వరకు జరిగింది. ఏమీ లేదు, ఈ జిన్నా ప్రేరేపిత మూకల యొక్క జనాభా పెరగటం, అక్కడ విధర్మీయులు అని వారు భావించినటువంటి వాళ్ళందరూ కూడా తరమబడటం, చంపబడటం, ఆడకూతుళ్ళు బలత్కారానికి గురవ్వటం ఇలా జరిగిందనమాట. యాక్చువల్గా హిందూ ముస్లింల మధ్య విభేదాలు తారాస్థాయికి తీసుకువెళ్ళడంలో బ్రిటిష్ వాడు బాగా సహకరించాడు. ఎందుకంటే వీళ్ళిద్దరూ కలిసి మన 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 మీద ఈ ఇండిపెండెన్స్ పోరాటం చేస్తున్నారని చెప్పేసి ఎన్నో పన్నాగాలు పన్నారు. పంతొమ్మిది వందల ముప్పైలో మహమ్మద్ ఇక్బాల్, పంతొమ్మిది వందల నలభైలో జిన్నా ప్రత్యేక దేశం కోసం అప్పటి నుంచే స్టార్ట్ చేశారు. అలా ఉమ్మడిగా అందరం కలిసి ఈ దేశం కోసం, ఈ దేశపు బానిస సంకెళ్లను తెంచడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నప్పటికీ ఎట్ what purpose, once మనకు ఇండిపెండెన్స్ వస్తే మాకు ప్రత్యేక దేశం కావాలి, ఎందుకంటే మేము మీతో కలవలేము. మొన్నటికి మొన్న పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఆర్మీ చీఫ్ ఏవైతే కూతలు కూశాడో అవే అవే ఆలోచనలు, అవే కూతలు జిన్నా కూడా చేశాడు. సేమ్, మేము కలవలేము, మా సంస్కృతి వేరు, మా సంప్రదాయం వేరు, మా మతం వేరు, మా అభిమతం వేరు, మేము కలవలేము, మాకు ప్రత్యేక దేశం కావాలి. మరి అన్ని మాటలు చెప్పినోడు అక్కడ ఉన్నటువంటి హిందువులకు న్యాయం చేస్తానన్నోడు మళ్ళీ ఊచకోత కోసం పంపించాడు. ఆ తర్వాత విషయం. ఇలా అక్కడి నుంచి ఈ ఉగ్రవాద భావజాలాలు ఇవన్నీ కూడా పుట్టుకొచ్చాయండి. ఇక ఆ తర్వాత మనం ఈ మౌంట్ బ్యాటన్ విభజన ప్రణాళిక గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. ఒక మ్యాప్ తీసుకున్నాడు, అడ్డంగా గీతలు గీశాడు అన్నట్లుగా ఉంటుంది. అడ్డదిడ్డమైన విభజన చేశాడు. విభజన చేయడంతో దాదాపుగా లక్షన్నర, ఇది అధికారిక సంఖ్య, లక్షన్నర కోట్ల మంది హిందువులు, అంటే దాదాపుగా తొంభై తొమ్మిది శాతం మంది హిందువులు, సిక్కులు, ఇతరులు కొంతమంది వందల సంఖ్యలో చంపబడ్డారు. చంపబడ్డారు. ఈ అడ్డదిడ్డమైనటువంటి విభజన వల్ల పాకిస్తాన్ నుంచి భారతదేశంలోకి రాబోయే కొందరు, వచ్చే ప్రాసెస్లో కొందరు, ఉండి కొందరు చచ్చిపోయారు ఈ దాడుల్లో. ఆగస్టు పద్నాలుగున పాకిస్తాన్కి స్వాతంత్ర్యం వస్తే ఆగస్టు పదిహేనున భారత్కి స్వాతంత్ర్యం వచ్చింది. అదొక చిన్న టెక్నికల్ సమస్య లాంటిదిలేండి, అది పక్కన పెడితే సరే. మత ప్రాతిపదికన ఒక దేశాన్ని వాళ్ళు కోరుకుంటున్నారు కాబట్టి సహృదయంతో, విశాల దృక్పథంతో అంబేద్కర్ గారు వద్దు వద్దు అంటున్నా కూడా, చాలామంది జాతీయవాదులు వద్దు అంటున్నా కూడా ఇచ్చారు. ఇస్తే సరే ఎక్కడో ఒక చోట ఒక ప్లేస్ ఇవ్వాలి, దేశ సమగ్రతకు భంగం కలగకుండా ఒక చోటును వారికి ఎంపిక చేయాలి. అలా కాకుండా ఏం చేశారు, ఇటొక ముక్క అటొక ముక్క ఇచ్చారు. ప్రస్తుత బంగ్లాదేశ్, తూర్పు పాకిస్తాన్. ఎందుకు అంటే ఇక్కడి నుంచి వారు వెళ్ళొద్దు, వారికి అంత అసౌకర్యం ఎలా కలిగిస్తారు, ఇటు ఉన్న వాళ్ళు ఇటు వెళ్తారు, అటు ఉన్న వాళ్ళు అటు వెళ్తారు. అలా ఉత్తర భారతదేశంలో హిందువుల మధ్య మేము ఉండలేము అని చెప్పేసి వెళ్ళిపోయినటువంటి ముస్లింలందరూ పాకిస్తాన్ వెళ్ళిపోయారు. లేదు మేము ఇక్కడే ఉంటామన్న వాళ్ళు కూడా ఉండిపోయారు ఇక్కడే. అదేంటి అలా ఉండకూడదు కదా అని అంబేద్కర్ లాంటి వాళ్ళు ప్రశ్నిస్తే, గాంధీ లాంటి వాళ్ళు ఉండాల్సిన వాళ్ళు ఉంటారయా, నీకేంటి నొప్పి అనేలాగా మాట్లాడారని చరిత్ర చెబుతోంది. ఇవన్నీ కూడా చారిత్రక సత్యాలండి. మరి అక్కడ పాకిస్తాన్ నుంచి హిందువులు తరంబడుతున్నారంటే దాని గురించి మళ్ళీ అది ఇగ్నోరింగ్ క్వశ్చన్, దానికి ఆన్సర్ ఉండదు. అలాగే బెంగాల్లో ఊచకోత గురించి కూడా మాట్లాడడానికి ఇష్టపడలేదు గాంధీజీ. ఆయన అన్నారు ఏంటంటే, వాళ్ళు దాడులు చేస్తుంటే చేయించుకోండి, రియా రియాక్ట్ అవ్వకండి, వాళ్ళకి మీకు తేడా లేదా, వాళ్ళ చేతిలో చచ్చిపోయినైతే చచ్చిపోండి కానీ ఎట్టి పరిస్థితుల్లో రియాక్ట్ కాకండి అని మరి ఆయన అలా చెప్పడం జరిగింది అనేది చరిత్ర. సరే, రెండు ముక్కలు మూడు ముక్కలు మొత్తానికి పాకిస్తాన్కి కేటాయించబడింది. ఇక ఎవరి బతుకులు వాళ్ళు బతుకుదాం, ఎన్న ఎట్టకేలకు స్వాతంత్ర్యం వచ్చింది, హాయిగా ఉందాం అనుకుంటే కశ్మీర్ మీద కన్నుపడింది. భారతదేశం ఎన్నో సంస్థానాలకు సంబంధించింది కదా, అంతా ఒకటే దేశం అండి. కొంతమంది మూర్ఖుల వాదనకు ఎట్టి పరిస్థితుల్లో ఇంపాక్ట్ కాకండి. భరతవర్షే భరతఖండే జంబూద్వీపే అనేది మన సంకల్పం, అది ఉత్తమమైనది, అదే మన చరిత్రకు అద్దం పడుతూ ఉంది. సంస్థానాలు అంటే ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యేల లాగానే అప్పుడు సంస్థానాలు అనుకోండి. భారతదేశం ఎన్నో ముక్కలకు సంబంధించినది, ఇదంతా కూడా వివిధ సామ్రాజ్యాలకు సంబంధించినటువంటి దేశం కాబట్టి అంతా ఒకటి కాదు, ముక్కలు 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 అని ఈ చెక్కగాళ్ళందరూ ప మనకి బ్రెయిన్ వాష్ చేస్తూ ఉంటారు, అదే ప్రచారం చేస్తూ ఉంటారు. ఈవెన్ రాహుల్ గాంధీ కూడా దాన్ని బలోపేతం చేస్తూ ముందుకు వెళ్తూ ఉన్నారు. రాజ్యాంగంలో కూడా అలానే పొందుపరిచారు. అయినా కూడా moral on moral value and చారిత్రకంగా చూసుకుంటే సంస్థానాలు అంటే ఇదిగోండి ఇప్పుడు మనకున్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, సీఎంలు, పిఎం ఎలాగో అలాగే ఉండేది, కానీ భారత్ ఏకంగానే ఉండేది. అది పక్కన పెడితే ఇప్పుడు ఏంటంటే ఎవరి దేశం వాళ్ళకు వచ్చింది బతకండ్రా అంటే ఏం చేశారు వీళ్ళు, కశ్మీర్ మీద కన్నేశారు. ఎందుకు? ఈ కలిపే ప్రాసెస్లో, భారత్ని కలిపే ప్రాసెస్లో పటేల్ గారు ఓ మూడు చోట్ల విఫలమయ్యారు. ఒకటి జునాగఢ్, ఇక్కడ హైదరాబాదు, అక్కడ కశ్మీర్. కశ్మీర్ని మహారాజా హరిసింగ్ పాలిస్తూ ఉన్నాడు, అక్కడ జునాగఢ్ కూడా ఒక ముస్లిం రాజు పాలిస్తూ ఉన్నారు. వీళ్ళ ముగ్గురు కూడా కశ్మీర్ రాజు ఏమో నేను ఇండిపెండెంట్గా ఉంటాను, నేను ఎవరిలో కలవను అన్నాడు. వీళ్ళిద్దరు మాత్రం జిన్నా ప్రేరేపితమైనటువంటి వాళ్ళు కాబట్టి ముస్లిం రాజులే కనుక మేము పాకిస్తాన్తో కలుస్తామన్నారు. అది కుదరలేదు. ఆపరేషన్ పోలోతో నిజాంని తలదించుకునేలా చేశాం. నిజాం తలదించుకునే ముందు రజాకర్ల యొక్క దారుణ మారణకాండ ఇప్పటికీ తెలంగాణ సమాజం, కర్ణాటక తదితర ప్రాంతాల యొక్క సమాజం మరిచిపోదు. మరిచిపోయేలా చేశారనుకోండి. తర్వాత విషయం, ఎన్నెన్ని ఊచకోతలండి హిందువుల మీద జరిగాయి భారతదేశంలో.
చరిత్ర తరచు చూస్తే కన్నీళ్ళు వస్తాయి. ఇంత చేతగానితనంతో ఎలా ఈ హిందువులు ఇన్నాళ్ళు ముందుకొచ్చారా అని కూడా ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది. ఎప్పుడో కాలగర్భంలో కలిసిపోవాల్సినటువంటి జాతి హిందూ జాతి, ఇంత చేతకానితనం ఎలా ఉందనేది. ఎప్పుడూ దాడులకు గురి కాబడము, పారిపోవడము, తన్నులు తినడము, సావడము తప్ప ఇంకా ఏమీ లేదా అనిపిస్తూ ఉంటుంది. కొంతమంది రాజుల పోరాటాన్ని పక్కన పెడితే ఇండివిజువల్గా ప్రతి హిందువు కూడా ఇటువంటి విషయాలకు గురి అయినటువంటి వాడుగానే తెలుస్తూ ఉంది. అయితే జునాగఢ్లో ముస్లిం రాజు అయినప్పటికీ మెజారిటీ హిందువులందరూ కూడా ఏమన్నారంటే మేము కలుస్తాము, ఇందులోనే భారత్లోనే కలుస్తామని చెప్తే అలా ఆ విధంగా ఆ సమస్య కూడా పరిష్కారం అయిపోయింది ప్రజాభిప్రాయ సేకరణ ద్వారా. ఇక మిగిలితే కశ్మీర్. కశ్మీర్ని ఎలాగైనా చేజిక్కించుకోవాలి. ఈ ఉగ్రవాద దేశం అప్పుడే దేశంగా పుట్టి రెండు మూడు సంవత్సరాలు కూడా కాలేదు, వెంటనే దాని తనలో ఉన్నటువంటి ఆ యొక్క రక్తదాహం కనబరిచిందనమాట. కశ్మీర్ మీద అటాక్ చేయడం స్టార్ట్ చేసేసింది. ఒక పక్క మనం ఇటుపక్క దేశాన్ని హ్యాండిల్ చేస్తున్న ప్రాసెస్లోనే అది స్టార్ట్ చేసేసింది. అయితే ఈ విషయంలో కాస్త చొరవతో కశ్మీర్ని మనమే కంట్రోల్లోకి తీసుకుందామని ఈ పాక్ దాడులు చేయక మునిపే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు చెబితే నెహ్రూ పెద్దగా పట్టించుకోలేదు. నెహ్రూకి పర్సనల్ ఈగో ఎక్కువ. నెహ్రూను ఒకసారి కశ్మీర్కి నో ఎంట్రీ అని చెప్పేసి జైల్లో పెట్టేంత పనో జైల్లో పెట్టారో మొత్తానికి అది జరిగింది కశ్మీరీ రాజుల వల్ల. దాన్ని మనసులో పెట్టుకొని వీళ్ళు ఇలాగే కావాలి, వీళ్ళకి ఇలాగే జరగాలి అనేలాగా కొన్నాళ్ళు వదిలేశాడు. ఆ తర్వాత కశ్మీర్ రాజు వచ్చేసి సరెండర్ అయ్యాడు. దాని తర్వాత ఎదుగో మనం కశ్మీర్ తరపున యుద్ధం చేసాం, ఆ యొక్క ఏవైతే పాక్ ప్రేరేపిత గిరిజన దళాలు అవన్నీ కూడా కన్వర్టెడ్ అయినటువంటి గిరిజన దళాలు, ముస్లింలుగా కన్వర్ట్ అయినటువంటి వాళ్ళుగానే ఒక చరిత్ర చెబుతూ ఉంది. వాళ్ళందరినీ కూడా వెనక్కి పంపించడం జరిగింది భారత ఆర్మీ ఎంట్రీతో. మధ్యలో మళ్ళీ ఈ యుఎన్ ఈ యుఎన్ మన కోసమే పుట్టిందా అన్నట్లుగా ఉంటుంది. వరల్డ్ బ్యాంక్ ఒకటి, యుఎన్ మనల్ని నియంత్రించడానికి పుట్టుకొచ్చాయా ఏమో అనిపిస్తుంది ఒక్కోసారి. యుఎన్ మధ్యవర్తిత్వంతో నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో మరలా ఈ కాల్పుల విరమణ ఒప్పందం అనేది ఒకటి జరిగింది. కశ్మీర్ వివాదం అనేది పరిష్కారం జరిగింది. కశ్మీర్ వివాదం పరిష్కారం అంటే ఏ విధంగా కశ్మీర్ని మనం తీసేసుకున్నాము అంతవరకు అయింది. ఎప్పుడు ఇది నేను చెప్పేది నైన్టీన్ ఫార్టీ ఎయిట్ అండి. అంటే స్వాతంత్ర్యం వచ్చిన ఒక సంవత్సరానికే అలా జరిగింది. అక్కడి నుంచి కూడా కశ్మీర్ని చేజిక్కించుకోవాలని ట్రై చేస్తూనే ఉంది. ఎందుకంటే భౌగోళికంగా కూడా చాలా విశిష్టమైనటువంటి ప్రాంతం, హిమాలయ పర్వతాలు, నదులు పుష్కలంగా ఉంటాయి, అది చాలా ఆక్సిజన్ వంటిది. దాన్ని చేజిక్కించుకోవాలి ఎలాగైనా సరే. ఇది దాని పన్నాగం అన్నమాట. ఇప్పుడు ఫస్ట్ కశ్మీర్ వార్ అనేది ఎప్పుడు జరిగిందండి? నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఫార్టీ ఎయిట్లో జరిగింది. దీని ద్వారా లైన్ ఆఫ్ కంట్రోల్ అనేది ఒకటి ముందుకొచ్చింది, యుఎన్ మధ్యవర్తిత్వం వహించింది. అలాగే ఇక్కడ కశ్మీర్ రెండుగా విభజించబడింది. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి పాకిస్తాన్ ఆక్యుపైడ్ కశ్మీర్, దాన్ని ఆజాద్ కశ్మీర్గా వాళ్ళు అభివర్ణించుకుంటారు. అలాగే మన కశ్మీర్ని వాళ్ళు ఏమంటారు, మనం ఆక్యుపై చేసుకున్నటువంటి వాళ్ళ కశ్మీర్గా చెప్పుకుంటారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి అమ్ముడుపోయిన సంత కశ్మీర్ని డిస్ప్యూటెడ్ ల్యాండ్ అని పాకిస్తాన్ భాషతో మాట్లాడతారు, అడిగేవాడు లేక. ఇక మనకి జమ్మూ కాశ్మీర్ మిగిలింది. ఇది నైన్టీన్ ఫార్టీ ఎయిట్ స్థితి. ఆ తర్వాత మరొక యుద్ధం జరిగింది. ఇప్పుడు యుద్ధాల గురించి మాట్లాడుతున్నాను నేను. పాక్కి భారత్కి మధ్య మరొక యుద్ధం ఎప్పుడు జరిగింది అంటే పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి. ఇది బంగ్లాదేశ్ విమోచనం అని అనొచ్చు. బంగ్లాదేశ్ విమోచనం కోసం జరిగినటువంటి యుద్ధం. ఈ యుద్ధంలో పాకిస్తాన్కి మామూలు దెబ్బ కాదు, చావు దెబ్బ తగిలిందని చెప్పుకోవచ్చు. దెబ్బకి పాకిస్తాన్ రెండు ముక్కలైంది ఇక్కడే. తూర్పు పాకిస్తాన్ కాస్త బంగ్లాదేశ్గా అవతరించింది. అలా మనం ఒక దేశాన్ని, ఒక స్వాతంత్ర్యాన్ని ఇచ్చామే ఈ బంగ్లాదేశ్కి. కానీ అక్కడ ఉన్నటువంటి నీచపు ముండా కొడుకులేమో మన మీద కక్ష కట్టి మన మీద ఉన్న కోపంతో అక్కడున్న హిందువుల్ని ఊచకోత కోస్తూ ఉన్నారు. ఇలాంటి దరిద్రులకి మనం జాలి చూపించామా అనిపిస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ కొంత బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే షిమ్లా ఒప్పందం, ఇందిరాగాంధీ ప్రైమ్ మినిస్టరు, షిమ్లా ఒప్పందం అని జరిగింది. ఏంటి ఆ షిమ్లా ఒప్పందము అంటే సేమ్ ఈ కాల్పుల విరమణ, ఎల్ఓసి పరిధులు దాటకూడదు, అనవసరమైన ప్రయోగాలు, బల ప్రదర్శనలు చేసుకోకూడదు, ఇవన్నీ ఉంటూనే యుద్ధ ఖైదీలందరినీ కూడా రిలీజ్ చేయటం. ఎంతమంది యుద్ధ ఖైదీలండి? తొంభై వేల మంది పాక్ సైనికుల్ని భారత్ అలా వదిలేసింది. ఇప్పుడు నైన్టీన్ ఫార్టీ ఎయిట్ నుంచే మనకి కశ్మీర్ వివాదం అనేది మన ఇరు దేశాల మధ్య ఉన్నప్పుడు నైన్టీన్ సెవెంటీ వన్లో తొంభై వేల మంది పాక్ సైనికులు మనకి యుద్ధ ఖైదీలుగా దొరికినప్పుడు ఆ ఒప్పందంలో వీళ్ళని మేము రిలీజ్ చేయాలి అంటే, సరెండర్ అయినటువంటి వీళ్ళని మేము రిలీజ్ చేయాలి అంటే మర్యాదగా మీరు ఆ ఆక్యుపైడ్ కాశ్మీర్ని విడిచి వెనక్కి వెళ్ళండి, కుదిరితే ఇంకొక పది కిలోమీటర్లు వెనక్కి వెళ్ళండి అని ఒక ఒక్క ఒక్క సంతకం, ఒక క్లాజ్ పెట్టుంటే, ఒక సంతకాలు చేయించుకుంటే ఈరోజు ఈ పరిస్థితి ఉండేది కాదే. చేతకాని దద్దమ్మల్లాగా బిహేవ్ చేసాం అప్పుడు. ఇందిరాగాంధీ గారు పవర్ఫుల్ పవర్ఫుల్గా వ్యవహరించారు యుద్ధం సమయంలో. కానీ అక్కడికి వచ్చేసరికి ఇంకా మరి ఆ యుద్ధము గెలిచిన ఆనందంలో ఇచ్చేసినటువంటి బెనిఫిట్స్ కింద దీన్ని మనం చూడొచ్చు. అలా షిమ్లా ఒప్పందం జరిగిందండి. షిమ్లా ఒప్పందంలో భాగంగా పాక్ లొంగుబాటు అయినా మనం ఏమి ప్రయోజనం చెందలేకపోయాం. కేవలం బంగ్లాదేశ్ ఉద్ధరించబడింది, ఒక స్వా ఒక దేశంగా మారింది, ఈరోజు మనకి ఒక గుణపం అయింది. కానీ యూజ్లెస్ అనమాట. అంత పెద్ద అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకోలేకపోయాం. ఇది ఎక్కువగా బాధ కలిగించేటటువంటి అంశం. ఆ తర్వాత కార్గిల్ యుద్ధం జరిగింది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఈ కార్గిల్ యుద్ధం అనేది కూడా మనమే గెలిచాము. ఇందులో ఆపరేషన్ విజయ్ ద్వారా పాకిస్తాన్ని వెనక్కి పంపించాము. ఈ ఉగ్రవాదులతో కలిసి పాకిస్తాన్ మన భూభాగంలోకి వస్తే వెంటనే దాన్ని కొట్టడం జరిగింది గట్టిగానే. ఇక తర్వాత మనకి కశ్మీరీ పండిట్లు ఊచకోత గురించి మనం మాట్లాడుకోవాలి. కొంచెం టైం అటు ఇటుగా ఉండొచ్చు. కశ్మీరీ పండిట్ల ఊచకోత అని చాలామంది చెప్తారు, కానీ కశ్మీరీ హిందువుల ఊచకోత చాలా తెలివిగా ఈ వర్ణాలు లేకపోతే కులాల పేర్లు తీసేసి అది హిందువులకు సంబంధం లేదన్నట్లుగా మార్చేస్తారు. మనం కూడా దానికి అలవాటు పడ్డాం. ఇది పంతొమ్మిది వందల తొంభై జనవరి పంతొమ్మిదిన జరిగిందండి. మసీదుల్లో అనౌన్స్ చేశారు, మర్యాదగా పారిపోండి అని చెప్పేసి కశ్మీర్లో ఉన్నవాళ్ళు. అంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి ఇదిగోండి ఈ పంతొమ్మిది వందల తొంభై మధ్య ఇన్ని సంవత్సరాల పాటు మన చేతకానితనం వల్ల అక్కడ ఈ పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రమూకలు బలంగా వేళ్ళూనుకున్నాయి. అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజల్లో మతోన్మాదం బాగా నిండిపోయింది. అక్కడ ఈ కశ్మీరీ పండిట్లు లేదా హిందువులు అనే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పంపించేయాల్సిందే. ఎందుకంటే వాళ్ళు అన్ని విభాగాల్లో రాణిస్తూ ఉన్నవారు, తెలివైన వాళ్ళు, బలంగా ఉన్నవాళ్ళు, ఆస్తులు కలిగిన వాళ్ళు. వీళ్ళని పంపిస్తే మనం అన్ని విధాలుగా బాగుంటాం, మతపరంగా కూడా మనకి ఎలాంటి తప్పు లేదు ఇలా చేస్తే అని చెప్పి ఈ పాక్ ప్రేరేపితమైనటువంటి ఉగ్రవాద ధోరణిలో ఈ ఊచకోత జరిగింది. దీని గురించి ఒక సినిమా తీసి కశ్మీరీ ఫైల్స్ అని, ఆ సినిమాలో ఇంతే చెప్తే ఇంత ఫీల్ అయిపోయారు వీళ్ళంతా కూడా, నోటితో విసర్జించడం మొదలుపెట్టేశారు. కశ్మీరీ ఫైల్స్ తీస్తారా అని చెప్పేసి తీసిన వాళ్ళ మీద ఎగబడతారా? అరే చరిత్రరా కల్లరా, అది మన చరిత్ర. చరిత్ర గురించి చెబితే నీకొచ్చే నొప్పేంట్రా? నీకొచ్చే నొప్పేంటి? నువ్వు మరిచిపోయావు నీ గతాన్ని, నువ్వు మరిచిపోయావు నీ యొక్క సహజత్వాన్ని, నీ యొక్క వీరత్వాన్ని. నీ దరిద్రం అది. తెలుసుకునే వాళ్ళని తెలుసుకొనివ్వచ్చు కదా. అదే జరుగుతుంది నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి అదే జరుగుతుంది. ఈ ఊచకోత జరిగిందండి. ఇప్పటి వరకు అంటే ముప్పై ఐదు ఏళ్ళు గడిచింది. కశ్మీరీ పండిట్లకు ఏమైనా న్యాయం జరిగిందా? ఎవరైనా చేశారా న్యాయం? లేదు. వాళ్ళు కకావికలమై వెళ్ళిపోయారు. పంతొమ్మిది వందల ఎనభై ఆ టైంలో అక్కడ దాదాపుగా four point five percentage of people Kashmiri పండిట్లు ఉండేవాళ్ళు, సుమారుగా లక్ష నలభై వేల మంది అని చెప్తారు. కానీ వీళ్ళంతా కూడా అంటే పంతొమ్మిది వందల తొంభై వచ్చేసరికి సుమారుగా వాళ్ళ సంఖ్య ఒక మూడున్నర నుంచి నాలుగు లక్షలకు పెరిగింది. వీళ్ళందరూ కూడా వలస వెళ్ళిపోయారు. అందరూ ఆల్మోస్ట్ ఆల్ అందరూ వెళ్ళిపోయారు. కేవలం రెండు వేల పదకొండు లెక్కల ప్రకారం చూసుకుంటే ఒక మూడు వేల కుటుంబాలు మాత్రమే కశ్మీర్లో మిగిలాయి. ఏవి కశ్మీరీ పండిట్ల కుటుంబాలు మూడు వేలు మాత్రమే మిగిలాయి. కశ్మీరీ పండిట్ల యొక్క చరిత్ర చూసుకుంటే అండి మినిమం ఐదు వేల సంవత్సరాలు ఉంటుంది వాళ్ళు అప్పటి నుంచి ఉంటున్న వాళ్ళు. ఇప్పుడు ఈరోజు కశ్మీర్లో ఉన్నటువంటి ఆ వేర్పాటువాద ధోరణి కలిగిన వాళ్ళు, లేకపోతే ఇతరత్ర స్థానికుల రూపంలో ఉన్న వాళ్ళు, కొంతమంది కన్వర్ట్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఒకప్పుడు కశ్మీరీ పండిట్లు కన్వర్ట్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. సంఖ్య ఎంత అంత అని తెలియదు. ఎందుకంటే మతం మారు, పారిపో, చచ్చిపో, ఆడవాళ్ళని వదిలేసే ఇలాంటి నినాదాలతో కదా వాళ్ళు చేసిన దాడి. మతం మారితే వదిలేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అలా ఈ పంతొమ్మిది వందల తొంభై జనవరి పంతొమ్మిదిన మారణ హోమం చేశారు. ఇది జరిగింది పాకిస్తాన్కి భారత్కి మధ్య. అలాగే తాష్కెంట్ ఒప్పందం గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. జనవరి పది పంతొమ్మిది వందల అరవై ఆరు అంటే పంతొమ్మిది వందల అరవై ఐదు ఆ ప్రాంతంలో పాకిస్తాన్తో యుద్ధం, అందులో మనం బలంగా కొడుతూ ఉన్నాం. లాల్ బహదూర్ శాస్త్రి గారు ప్రధాని. ఈ బలంగా యుద్ధం చేస్తున్న టైంలో మళ్ళీ సోవియట్ యూనియన్ మధ్యవర్తిత్వం ద్వారా ఉజ్బెకిస్తాన్లో తాష్కెంట్లో ఒప్పందం అని చెప్పేసి ద్వైపాక్షిక చర్చల కోసం పిలిచారు. ఈ ద్వైపాక్షిక చర్చల్లో సేమ్ అండి, మీరు ఏ ఒప్పందం అయినా తీసుకోండి పాకిస్తాన్తో, మనం యుద్ధంలో గెలిచేస్తాము అనే టైంకి వాళ్ళు కాళ్ళ బేరానికి వస్తారు. వచ్చి ఏమంటారు, మధ్యలో వరల్డ్ బ్యాంక్ను పెట్టుకుంటారు, సోవియట్ యూనియన్ యుఎన్ఓ పెట్టుకుంటారు. పెట్టుకొని కాల్పుల విరమణ ఒప్పందం చేసుకుందాము, పాకిస్తాన్ భారత్ భాయి భాయి ఇలాంటి సొల్లు కబుర్లని చెప్తారనమాట. చెప్పి మళ్ళీ కొన్నాళ్ళు హాయిగానే ఉన్నట్లుగా ఉంటూ మళ్ళీ ఉగ్రవాదం ద్వారా దాడులు చేస్తారు. ఇదే జరుగుతూ ఉంది. అన్నిటికంటే దారుణమైన విషయం ఏంటంటే ఈ తాష్కెంట్ ఒప్పందం జరిగినటువంటి నెక్స్ట్ డే జనవరి పదకొండు పంతొమ్మిది వందల అరవై ఆరులో లాల్ బహదూర్ శాస్త్రి గారు గుండెపోటుతో మరణించారని మన యొక్క చరిత్రకారులు రాసుకున్నారు. కానీ మన యొక్క రాజకీయ నాయకులు అనుమానాస్పద స్థితిలో మరణించారు. దేశం కోసం వెళ్ళి గెలిచే యుద్ధంలో అనవసరంగా అక్కడికి వెళ్ళి అనుమానాస్పద స్థితిలో మరణించారు. ఎవరెవరినో మనం నిందించవచ్చు ఇక్కడ, కానీ ఆధారాలే లేకుండా చేసినప్పుడు ఏం మాట్లాడతాం? లాల్ బహదూర్ శాస్త్రి గారి యొక్క జీవన శైలి, వారి యొక్క త్యాగము, వారి యొక్క దక్షత చూస్తే ఆహా, ఇలాంటి మహానుభావుడు ఇంకోడు ఉంటారనిపిస్తుంది. కానీ వారి గురించి ఎప్పుడైనా మనం పాఠ్యాంశాల్లో గట్టిగా చదువుకున్నామా? ఏదో ఒక ఒక పేజీ రెండు పేజీలు. ఎప్పుడూ నెహ్రూ తాత, గాంధీ తాత, ఆ ముత్తాత, ఈ ముత్తాత, పీత, ఇదే రోత. కానీ ఎంతోమంది మహానుభావులు, సుభాష్ చంద్రబోస్ గారి గురించి అయితే అసలు నో చరిత్ర. ఎన్ని సంవత్సరాలు అతని మీద జవహర్లాల్ నెహ్రూ డేగ కన్ను వేశాడు, కదలికల మీద, అతని కుటుంబం మీద కూడా. ఇలాంటి పరిణామాల మధ్య మనం ఈ ఒప్పందాల విషయానికి వస్తే ఎన్ని ఎన్ని ఒప్పందాలు జరిగాయి దానికి మనకి, ఈ పాకిస్తాన్కి మనకి అంటే పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే కరాచీ ఒప్పందం ఒకటి జరిగింది. అన్నిటికీ మీడియేటరు ఒకటి యుఎన్ ఉండొచ్చు, సోవియట్ యూనియన్ ఉండొచ్చు, వరల్డ్ బ్యాంక్ ఉండొచ్చు అండి. కాబట్టి ఏంటి వీటికి ఒప్పందం ప్రధాన లక్ష్యాలు? కాల్పుల విరమణ, కాల్పుల విరమణ, కాల్పుల విరమణ. ఇది తప్ప ఇంకోటి ఉండదు. కాల్పులు చేసేదే ఆ పుండాకూరు దేశం ఉగ్రవాదంతో. మనం రిటాలియేషన్ ఇస్తాం, మన దెబ్బతో అదిరిపడుతుంది, అదిరిపడి కొంత సైన్యాన్ని కోల్పోతుంది, మనం కూడా ఆ నష్టాన్ని చవి చూస్తాం. యుద్ధం అన్నాక రెండు వైపులా ఉంటుంది కదా. మళ్ళీ వెంటనే కాళ్ళ బేరానికి వస్తుంది, ఆయుధాలు అయిపోతాయి, బుల్లెట్లు అయిపోతాయి కదా, మళ్ళీ రెడీ చేసుకోవడానికి టైం అడుగుద్ది. ఈ లోపల కాల్పుల విరమణ ఒప్పందం. అలాగే తాష్కెంట్ ఒప్పందం, మన ప్రధానినే కోల్పోయాం తాష్కెంట్ ఒప్పందం ద్వారా. దాని గురించి ఎవరూ మాట్లాడరు, అది దారుణమైనది. యుద్ధంలో గెలిచి ప్రధానిని కోల్పోయాం, ఏమంటే హార్ట్ అటాక్తోనంట. పంతొమ్మిది వందల అరవైలో సింధు నదీ జలాల ఒప్పందం, ఇప్పుడు దీని గురించి మాట్లాడదాం. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో షిమ్లా ఒప్పందం, ఇది ఆల్రెడీ నేను చెప్పాను ఏంటి అనేది.
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో లాహోర్ డిక్లరేషను, ఇంకా వీటితో పాటుగా చాలా చాలా ఒప్పందాలు జరిగినాయి, చర్చలు జరిగినాయి. యూజ్లెస్వే చాలా ఎక్కువగా ఉంటాయి. అన్నీ చేయడమే, దేన్ని పాటించదు ఈ పాకిస్తాన్, ఈ పాకిస్తాన్ పుండాకోరు దేశం. అయితే మనం మాట్లాడుకోవాల్సింది షిమ్లా ఒప్పందం గురించి ఆల్రెడీ చెప్పాను. మనకు అవకాశం వచ్చినా కూడా మనం సద్వినియోగం చేసుకోలేకపోయాము అనేది చాలా బాధాకరమైన విషయం. అది తొంభై వేల మంది పాక్ సైనికులు మనకి దొరికినా కూడా యుద్ధ ఖైదీలుగా మీరు మా దయచేసి మా భూభాగం నుంచి దొబ్బేయండి అని అనలేకపోయాము. అది మంచితనమా, చేతకాంతనమా, లేకపోతే సంతుష్టీకరణ రాజకీయమా, లేకపోతే బాధ్యతారాహిత్యమా, బుర్రలేనితనమా, అంతే. ఇంకా ఇవన్నీ కూడా ఈ ఒప్పందాల సారాంశం ఏమిటి అంటే, ఎల్ఓసి లైన్ ఆఫ్ కంట్రోల్ విషయంలో ఎవరు పరిధి దాటకూడదు, ద్వైపాక్షిక చర్చలు జరగాల, యుద్ధ ఖైదీలు విడుదల చేసుకోవాలా, తర్వాత కాల్పుల విరమణ మనం చేసుకోవాలా, వాణిజ్యాన్ని పెంపొందించుకోవాలా, వాణిజ్యం పెంపొందించుకోవాలా, శాంతి సహకారం ఉండాలా, ఇలాంటి సొల్లు కబుర్లన్నీ కూడా పాకిస్తాన్కి మనకి మధ్య గడుస్తూ ఉంటాయి. ఒక పిపీలక, ఒక పిచ్చ పిచ్చ దేశం, దాన్ని ఎప్పుడో అది అణుబాంబులు తయారు చేసుకునే దానికంటే ముందే దాన్ని కొట్టేసి ఉండొచ్చు, నామరూపాలు లేకుండా చేసి ఉండొచ్చు, కానీ అది చేయలేకపోయాం మనం అవకాశం ఉన్నా కూడా. తర్వాత ఇప్పుడు సింధు నదీ జలాల ఒప్పందం విషయానికి వస్తే ఇది పంతొమ్మిది వందల అరవై, అంటే ఈ పంతొమ్మిది వందల అరవై తర్వాత చాలా యుద్ధాలు జరిగాయి పాకిస్తాన్కి మనకి. కానీ ఈ ఒప్పందం మాత్రం ఎప్పుడూ కూడా తప్పలేదు భారత్. పాకిస్తాన్ తప్పకపోవడం అంటే ప్రతి పట్టించుకోక్కర్లేదు, ఎందుకంటే మన మీద డిపెండ్ అయి ఉంది, మన మోరల్ వాల్యూస్ మీద డిపెండ్ అయి ఉంది. ఈ సింధు నదీ జలాల ఒప్పందం ద్వారా తూర్పు నదులు పశ్చిమ నదుల మీద మీకు అవగాహన ఉంటుంది కదా, ఈ సట్లెజ్, బియాస్, రావి ఏవైతే తూర్పు నదులు ఉన్నాయో వాటి మీద భారత్కి సర్వాధికారాలు ఉంటాయి, నియంత్రణ అధికారాలు. ఇక పశ్చిమ నదులు ఉన్నాయి కదా, సింధు, జీలం, చీనాబు, ఇది పాకిస్తాన్కి నియంత్రణ అధికారాలు ఉంటాయి. పాకిస్తాన్కి ఎనభై శాతం ఉంటే భారత్కేమో ఇరవై శాతం అంట. ఏ తలకమాసినోడు ఈ ఒప్పందం చేశాడండి? మన దేశం గుండా వెళుతున్న నది మీద మనకు పెత్తనం ఉండాలా, పాకిస్తాన్కి పెత్తనం ఉండాలా? ఈ ముష్టి ఒప్పందానికి మళ్ళీ యుద్ధాలు జరిగినా కూడా మళ్ళీ వెనక్కి తీసుకోకపోవడం ఏమంటే మానవత్వం, శాంతి. నీకే ఉంటే అయిపోద్దా శాంతి? వాడికి ఉండాలి కదా, వాడికి ఇరవై నాలుగు గంటలు అశాంతి, అసహనమే. అదే నూరిపోశాడు. కశ్మీర్ ఈరోజు భౌగోళికంగా మన చేతిలో ఉన్నప్పటికీ అక్కడ ఆ మనుషుల యొక్క ఆలోచనల్లో భారతీయత లేదే. అక్కడ ఉన్న వాళ్ళు we love India, we love India అని మాట్లాడుతూ ఉంటారు, we respect Indians అని మాట్లాడతారు. We respect Indians ఏంటారు, we respect our Indians, we are also Indians అని మాట్లాడాలి. కాశ్మీర్లో ఉన్నటువంటి స్థానికుల్లో ఇంకా పాక్ ప్రేమ ఉంది. ఇంకో జనరేషన్స్ జనరేషన్స్ వాళ్ళని రిపేర్ చేయాల్సిన అవసరం ఉంది. ఇది ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం. అయితే చివరిగా నేను చెప్పేది ఏంటంటే, సింధు నదీ జలాల ఒప్పందం ఈ పంతొమ్మిది వందల అరవైలో చేసుకున్నది నెహ్రూ గారి దయ వల్ల. ఇప్పుడు దీన్ని రద్దు చేసుకుంటే ఇమీడియట్గా పాకిస్తాన్కి ఎఫెక్ట్ ఉంటుందా అంటే ఉండదు. ఇది స్పష్టమైన ఆన్సర్. ఎందుకంటే మన పూర్వపాలకులు పాకిస్తాన్తో ఏ రోజైనా ప్రాబ్లం వస్తుంది కనుక ఇక్కడ ఏమన్నా ప్రాజెక్టులు కట్టుకోవాలి, ఆ ప్రాజెక్టులు కట్టుకొని మనం వాటిని డైవర్ట్ చేయడానికి అవకాశం ఉన్నప్పుడు డైవర్ట్ చేసుకోవాలి అని చేసుకోలేదు. ఇప్పుడు కేవలం తూర్పు నదుల దగ్గరనో లేకపోతే ఇతర నదుల దగ్గరనో చిన్న చిన్న ఆనకట్టలు లాంటివి ఉన్నాయి, కానీ పూర్తి స్థాయి పెద్ద స్థాయిల్లో ప్రాజెక్టులు ఏవి నిర్మాణం జరగలేదు. కొన్ని జల విద్యుత్ ప్రాజెక్టులు ఇతరత్ర ఉన్నాయి, కానీ పాకిస్తాన్కి దెబ్బ కొట్టే అంత లేవు. మెయిన్లీ ఈ నదులను మళ్లించటం, దారులు మళ్లించటం, తద్వారా మనం అభివృద్ధి చెందటం అనే కోణంలో ఒక పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు గోల్ పెట్టుకుంటే మాత్రం ఈ ఒప్పందం మళ్ళీ తిరిగి పునరుద్ధరించకుండా, దీన్ని రద్దు చేసేసుకున్నాం కదా, మళ్ళీ దీన్ని వాపస్ తీసుకోకూడదు. తీసుకోకుండా ఎంత ఇంటర్నేషనల్ ప్రెషర్ ఉన్నా కూడా, ఎందుకంటే ఆ కొడుకులు మనల్ని కొట్టారు, ఈ రీజన్ చాలు. హమాస్ మీద ఇజ్రాయెల్ ఎందుకు దాడి చేసిందంటే వాళ్ళు వచ్చి దాడి చేశారు కనుక. వాళ్ళు వచ్చి దాడి చేస్తా అంట పర్వాలేదంట, ఇజ్రాయెల్ దాడి చేస్తా అంట సేవ్ పాలస్తీనా అంట. ఈ ఏం దారుణం అసలు. రేపొద్దున్న ఇదే భారతదేశంలో ఉన్న వాళ్ళు సేవ్ పాకిస్తాన్ అంటారు చూడండి, మనం గట్టిగా కొడితే. మరి కొడుకులు వచ్చి ఎన్నిసార్లు మన మీద అటాక్ చేశారు, దారుణం కదా అది. ఇప్పుడు ఇన్ని చెప్పుకున్నాను, నాకు ఫ్లోలో ఎన్ని గుర్తుకొస్తే అని చెప్పాను, ఇంకా ఎన్ని సత్యాలు ఉన్నాయో మనకు తెలియనివి. అలా ఇప్పుడు మనం కనుక ఇమీడియట్గా చేస్తే ప్రాబ్లం ఉంటుంది. వేసవిలో అయితే ఎక్కువ ప్రా ఎందుకంటే ఎయిటీ పర్సెంటేజ్ పాకిస్తాను సింధు నదీ జలాల మీదనే డిపెండెంట్ కనుక దాన్ని అలాగే కొట్టాలి. ఇప్పుడు ఏమంటుంది పాకిస్తాను, ఈ భుట్టో లాంటి వాళ్ళందరూ ఏమంటున్నారు, మీరు కనుక సింధు నదీ జలాల ఒప్పందాన్ని రద్దు చేసుకుంటే అది యుద్ధాన్ని ప్రకటించినట్లే, ఇక ఆ నదుల్లో నీరు పారదు, మీరు రక్తం పారుద్ది అని హెచ్చరిస్తూ ఉన్నాడు అని. మేము ఇక్కడ గాజులు వేసుకుని కూర్చున్నాం. మరి ఒకటేనండి, ఇలాంటి నీచపు దేశాన్ని అంతమొందించాలి అంటే దౌత్యపరంగా ఎలాగో భారత్ బలంగా ఉంది కనుక ఈవెన్ చైనాను కూడా మనం మేనేజ్ చేయగలిగితే ఈ పాకిస్తాన్ అనే దాన్ని మన దారికి తెచ్చుకోవచ్చు, కీలకమైన భూభాగాల్ని తిరిగి మనం పొందుకోవచ్చు. ఓకే, తద్వారా శాశ్వతమైనటువంటి శాంతి కాశ్మీర్లో ఇప్పుడు కాకపోయినా మరొక ఇరవై ముప్పై ఏళ్లకైనా సరే వాళ్ళ యొక్క ఆలోచనల్లో మార్పు తీసుకొచ్చి వాళ్ళకి కూడా భారత్ పట్ల ఈ ప్రేమను తీసుకురావచ్చు. దానికంటే ముందు జేఎన్యూ లాంటి యూనివర్సిటీల్లో ఈ పుండాకోరు ఈ విద్యార్థి సంఘాలని, ఈ ప్రొఫెసర్ల పనికిమాలిన ఉపన్యాసాలన్నీ కూడా బ్యాన్ చేయాలి. అక్కడ వెళ్ళి పిల్లలు చదువుకోవడానికా లేకపోతే రాజకీయ ప్రసంగాలు చేయడానికి, వేర్పాటువాద మాటలు మాట్లాడడానికా, ఇది కూడా ఆలోచించాలి. ఒకవైపు ఏమో మనం గూడు కడతా ఉంటే మరోవైపు ఏమో వీళ్ళు వచ్చేసి దాన్ని తొక్కేస్తూ ఉంటారనమాట. దేన్నైనా సరే అండి, వారంతా జరుగుతోంది మేధస్సుతోనే. వాళ్ళు వచ్చి మన చరిత్రను దూరం చేసి మనల్ని నిర్వీర్యుల్ని చేస్తున్నారు, మనమేమో తెలుసుకుంటా ఉంటే దాన్ని తప్పు అంటున్నారు. ఉగ్రవాదులు వచ్చి మతం ఆధారంగా చంపారా, హిందువు హిందువు అని తెలిస్తే చంపారు అని అంటే నువ్వు అలా అనకూడదు, మతం ఆధారంగా చంపారని నువ్వు అనకూడదు, ఉగ్రవాదులకి మతం ఉందని అనకూడదు అంటారు. అరే సార్ కాదు, చంపింది ఉగ్రవాదులు ముస్లింలు అని అంటున్నారు కదా, మరి కాపాడింది కూడా ముస్లింలే అంటే అవును కాపాడింది ముస్లింలే, ఆ ఉగ్రవాదులకి ఇన్ఫార్మర్ ఇన్ఫార్మర్లుగా ఉన్నది కూడా స్థానికమైనటువంటి ముస్లింలే, చంపేది టెర్రరిస్టులు వాళ్ళు కూడా ముస్లింలే, అలాగే ఈ ఇన్ఫార్మర్లు కూడా ముస్లింలే, వీళ్ళందరినీ కాపాడింది మరలా వీళ్ళు ఈ ఉగ్రవాదులకి వ్యతిరేకంగా నిలబడుతుంది కూడా స్థానిక ముస్లింలే. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే ఎలా ఫిల్టర్ చేసుకొని బ్రతకాలి, అక్కడ సేఫ్గా ఉండాలంటే వీడు మనల్ని చంపుతాడు, ఆ వీడు ఇన్ఫార్మరు, వీడు మనల్ని మనల్ని బాగా చూసుకుంటాడు, ఎలా ఎలా నెదుటి నుదుటి మీద రాసి ఉంటుందా? ఆర్మీ డ్రెస్సుల్లో వచ్చి కొడతాడని ఎవడన్నా కలగంటాడా? ఇలాంటి సంక్లిష్ట పరిస్థితుల మధ్య భారతదేశం రాజకీయ పార్టీలన్నీ ఏకమయ్యి, భారతీయులందరూ మతాలకు అతీతంగా ఏకమయ్యి పాకిస్తాన్ని కొడితే తప్ప దీనికి శాశ్వత పరిష్కారం ఉండదు. This is what my opinion and మీ అమూల్యమైనటువంటి కామెంట్స్ని నాకు తెలియజేయండి. జై హింద్, జై భారత్.